దేవుని ప్రియజనాంగమా దిన దేవుని వాక్య పఠనము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము చదువుకుందాము నా కుమారుడ నా ఉపదేశమును మరొకము నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనము అవి దీర్ఘాయువును సుఖ జీవంతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును దయను సత్యమును ఎన్నడనో నిన్ను విడిచిపోని ఇయకము వాటిని కంఠభూషణముగా ధరించుకొనము నీ హృదయమను పలక మీద వాటిని వ్రాసుకునుము అప్పుడు దేవుని దృష్టి అందునో మానవుల దృష్టి అందునో నీవు దయనుంది మంచివాడవని అనిపించుకొందువు నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో ఎహోవా నమ్మకముంచుము నీ ప్రవర్తన అంతటి అందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అప్పుడు ఆయన నీ త్రోవులను సరాళము చేయును నేను జ్ఞానిని కదా అని నీవనుకునవద్దు ఎహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టము అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి ఎహోవాను ఘనపరచము అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును నీ గానుగులలో నుండి క్రొత్త రసము పైకి పొరలి పారును నా కుమారుడ ఎహోవా శిక్షను తృణీకరింపవద్దు ఆయన గద్దెంపునకు విసుకవద్దు తండ్రి తనకు ఇష్టడైన కుమారుని గద్దించు రీతిగా యహోవా తాను ప్రేమించు వారిని గద్దించును జ్ఞానము సంపాదించిన వాడు వాడు ధన్యుడు వివేచన కలిగిన నరుడు ధన్యుడు వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభం పొందట మేలు పగడముల కంటే అది ప్రియమైనది నీ ఇష్ట వస్తువులన్నీయూ దానితో సమానములు కావు దాని కుడి చేతిలో దీర్ఘాయువును దాని ఎడమ చేతిలో ధనఘనతలను ఉన్నవి దాని మార్గములు రమ్య మార్గములు దాని క్షేమకరములు దానిని అవలంబించు వారికి అది జీవవృక్షము దాన్ని పట్టుకున్న వారందరూ ధన్యులు జ్ఞానము వలన ఎహోవా భూమిని స్థాపించెను వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవహించుచున్నవి మేఘముల నుండి మంచు బిందువులు కురిగిచున్నవి నా కుమారుడ అయిన జ్ఞానమునో వివేచనను భద్రము చేసుకునము వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము అవి నీకు జీవముగానో నీ మెడకు అలంకారముగానో ఉండును అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచేదవు నీ పాదము ఎప్పుడునో తొట్రిల్లదు పండుకొనున్నప్పుడు నీవు భయపడవు నీవు పరుండి సుఖముగా నిద్రించేదవు ఆకస్మికముగా భయము కలుగునప్పుడు దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు ఎహోవా నీకు ఆధారమగును నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును మేలు చేయట నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకుము ద్రవ్యము నీ వద్దనుండగా రేపు ఇచ్చేదను పోయిరమ్మని నీ పొరుగువానితో అనవద్దు నీ పొరుగువాడు నీ వద్ద నిర్భయముగా నివసించినప్పుడు వానికి అపకారము కల్పింపవద్దు నీకు హాని చేయని వానితో నిర్నిమిత్తముగా జగడమాడవద్దు బలత్కారము చేయువాని చూచి మత్సరపడకము వాడు చేయు క్రియలను ఏమాత్రమునో చేయగోరవద్దు వర్తనుడు యహోవాకు అసహ్యుడు యథార్థవంతులకు ఆయన తోడుగా నుండును భక్తిహీనుల ఇంటి మీదకి యహోవా శాపము వచ్చును నీతిమంతుల నివాసములను ఆయన ఆశీర్వదించును అపహాసకులను ఆయన అభాసించును దీనిని ఎడల ఆయన దయచూపును జ్ఞానులు ఘనతను స్వతంత్రించు కొందరు ఇంతవరకు మూడవ అధ్యాయం సమాప్తం